తెలంగాణలోని కాంగ్రెస్ ప్రవేశపెట్టినటువంటి 6 గ్యారెంటీలు ప్రజా పాలనా విధానంలోని ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈరోజు ఏ విధంగా సాగుతుంది, దరఖాస్తులు ఎలా సాగుతున్నాయి అంశంపై కొంతమంది మహిళలు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, ఎలా సాగుతూ ఉంది శివంపేట గ్రామంలో ఇప్పుడు ప్రస్తుతం ఎలా ఉందంట?
అందరు మహిళలు కూడా ఇప్పుడు చెప్పిన 6 గ్యారంటీలు కూడా అమలు కావాలి అనేసి అందరు కోరుకుంటున్నాము. అమల్లోకి వచ్చిన తర్వాత ఇంకా మాకు ఇంకా సంతోషిస్తాం మళ్ళీ.
అంటే మీరు ముఖ్యంగా ఏం కావాలని కోరుకు ఈ 6 గ్యారెంటీల్లో ఇప్పటికీ ఒక గ్యారెంటీ అయిపోయిందని చెప్పి చెప్తా ఉన్నారు.
6
అయితే మెయిన్ ముఖ్యంగా రైతు బంధు విషయానికి వస్తే దాని కన్క్లూజన్ ఉందని చెప్పి చెప్తా ఉన్నారు.
రైతు వాళ్ళకు అంటే భూమి ఉన్నది, ఇల్లు ఉన్నది కాబట్టి వాళ్ళు రైతు బంధు ప్రతి ఆర్థిక సాయం వాళ్ళకి అందుతుంది. కానీ నిరుపేద ప్రజలు చాలామంది ఉన్నారు, ఇండ్లు లేని వాళ్ళు ఉన్నారు. ప్రస్తుతం నేను కూడా ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడనే నివసిస్తున్నాను. కానీ మాకు ఇన్ని సంవత్సరాలైనా ఇల్లు జాగలేదు, ఇల్లు లేదు, ఎలాంటి సహాయం మన ప్రభుత్వం నుంచి కూడా ఎలాంటి సహాయం అందలేదు ఇన్ని సంవత్సరాలు. ఓన్లీ రేషన్ బియ్యం ఒక్కటి మాత్రమే అందుతుంది మాకు. కాబట్టి ఇప్పుడు చెప్పిన ప్రతి ఒక్క కూడా అమలు చేస్తే మేము ఎంతో సంతోషిస్తామండి.
చాలామంది రైతులతో పాటు మహిళలు కూడా భారీ సంఖ్యలో దరఖాస్తులు ఇస్తూ ఉన్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే కొంతమందికి దరఖాస్తులు ఇవ్వలేదని కూడా మహిళలు చెప్తా ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏ ఊరు మీది?
మాది శివంపేటే. మాకు మాత్రం ఇప్పుడు ఇప్పటికైతే ఇయ్యలేరు. మాకు ఎట్లా మరి?
ఎందుకు ఇవ్వలేదమ్మా? మీరు అడిగారా లేకపోతే
అడిగాము, ఇక్కడ పోతే అక్కడ ఇస్తారంటారు, అక్కడ నుంచి ఇక్కడ ఇస్తారు అంటున్నారు. ఎక్కడ తిరిగి తిరిగి ఇట్లనే ఉన్నాము, అయిపోయినాయి అంటున్నారు. ఏం చేయాలి?
మళ్ళీ అంటే రేపు ఇస్తామంటున్నారా? ఇప్పుడు
ఇంకా ఏ రేపిస్తామని అన్నాను, ఏ మేమైతే అడగలేము. అక్కడ ఇస్తున్నారు ఎల్లుండి అంటే కానీ అక్కడ ఇక్కడే తిరుగుతున్నాం, కానీ ఏడ మా దగ్గర లేవంటే మా దగ్గర లేవు అంటుండ్రు.
మీ ఏం కావాలని కోరుకున్నావు అమ్మా?
ఇంకా అందరికీ తీసుకున్నాడు ఉన్నది, అందరు కోరుకున్నాడు అంటే మాకు కావాలి కదా ఇక అన్నీ అని.
అంటే గృహలక్ష్మి 25,000కా లేకపోతే ఇంటి స్థలానికి ఏదానికి పెట్టుకున్నావు?
ఇంటి స్థలం ఏదని ఇంకా అది ఇస్తే తెలుస్తుంది కదా సార్. మేము ఏది ఇంకా పక్క వాళ్ళది చూస్తే తెలుస్తుంది, మాకేది తెలియలేదు. పక్క వాళ్ళది చూస్తే తెలిసిపోతుంది.
ఇక్కడ ఉన్నటువంటి మహిళలు కూడా చెప్తా ఉన్నారు, ఏదైతే 6 గ్యారెంటీలు పెట్టిన ప్రభుత్వం అయితే ప్రభుత్వం ఖచ్చితంగా అమలు చేస్తే బాగుంటుందని చెప్పి చెప్తా ఉన్నారు. చాలామంది కూడా ఇండ్లు లేనటువంటి వారు ఉన్నారు. వాళ్ళు గత 10 సంవత్సరాల నుంచి కూడా ఇల్లు లబ్ధి పొందని వారు చాలామంది సంఖ్యలో ఉండడంతో వాళ్ళు ఇండ్లు కానీ ప్రత్యేకించి కావాలని కూడా మహిళలు భారీ మొత్తంలో కోరుకున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. కెమెరామెన్ నర్సింగ్తో వీరన్న, మెదక్.